ఏంటే బాత్రూమ్ లైట్ తీయలేదు? ఎన్నిసార్లు మర్చిపోతావు? మీ బాబు కాను పవర్ ప్రాజెక్టులు ఉన్నాయా?
ఏంటండి లైట్ ఆపలేదు? చూసుకోవాలి కదా, మళ్ళీ కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందని నన్నే అంటారు.
లెక్చర్లు ఆపి ముందు ఆ స్విచ్ ఆఫ్ చేయి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఏమే ఎక్కడున్నావు? బెల్లు కొడుతున్నారు చూడు, ఎవరు వచ్చారు?
మీకోసం ఎవరు వచ్చారు.
ఎవరు?
నాకేం తెలుసు, మొన్న ఎఫ్బీలో రెసిపీ బాగుంది అని ఒక ఆవిడకి కామెంట్ పెట్టారంట కదా, వాళ్ళ ఆయన వచ్చారు.
నేనేం పెట్టలేదే.
ఒక చేతిలో కర్రీ, ఒక చేతిలో కర్ర పట్టుకొని వచ్చాడు. కర్రీ బాగుందంటే ఒకటి పీకుతాడంట. వెళ్ళండి.
నేను కామెంట్ ఏం పెట్టలేదే, ఒక లైక్ కొట్టుంటానేమో. ఏదో ఒకటి చెప్పి పంపివే బాబు ప్లీజే.
ఏమండి ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను?
బాగానే ఉన్నావు.
బాగానే ఉన్నాను, సరిగా చెప్పండి.
బాగున్నావు.
ఏంటండి ఇంత కష్టపడి రెడీ అయితే చాలా సింపుల్గా చెప్పేశారు.
గట్టిగా చెప్పాలంటే నువ్వు ఎంత అందంగా ఉన్నావంటే నీలాంటి అందమైన భార్య ఇంకొకటి కావాలనిపిస్తుంది.
చాలే సంబరం, నోరు ముయ్యండి.
అలా కాదు అయ్, నువ్వు అంటావు కదా కూర బాగుందని కానీ ఇంకో గరిటె వేయాలంటావుగా, అట్లా చెప్పా అంతే.
Intelligent fellow.
ఏమే మా ఫ్రెండ్ ఆ రాకేష్ గాడి విడాకులు కూడా అయిపోయాయి అంట పాపం.
అయ్యో అదేంటండి, వాళ్ళ పెళ్ళికి కూడా మనం వెళ్ళాం కదా.
అవును, ఏం చేస్తాం, 2 ఇయర్స్ కూడా కదా పాపం విడాకులు.
అయినా మీ మగవాళ్ళు పెళ్లికి ముందు ఎలా ఉన్నారో పెళ్లి తర్వాత కూడా అలాగే ఉంటే గొడవలే రావు కదండి.
అవునే, మీ ఆడవాళ్ళు పెళ్లి తర్వాత ఎలా ఉంటున్నారో పెళ్లికి ముందు కూడా అలాగే ఉంటే విడాకుల సంగతి తర్వాత పెళ్ళే కాదు. ఏమే తలుపుది?
షాపింగ్కి వెళ్దాం అన్నారు, ఇప్పుడా వచ్చేది? నేను తీను.
అందమైన శ్రీమతి కోసం అందమైన గిఫ్ట్ తెచ్చానే, తలుపు తీవే.
గిఫ్టా? అందమైన గిఫ్ట్ ఏది?
అందమైన పెళ్ళామేది? జరుగు.
నేను ఎప్పుడైనా ఊరెళ్ళి వచ్చేటప్పుడు స్టేషన్కి వచ్చి పిక్ చేసుకోండి అంటే మొహం ఇంతలావని పెట్టుకుంటాడు. 100 పనులు ఉన్నాయి కుదరదు అంటారు. నా ఫ్రెండ్ స్వీటీ వస్తుంది, రేపొద్దు స్టేషన్కి వెళ్ళి కొంచెం పిక్ చేసుకొస్తారని అడిగితే ఆయన పనులన్నీ పక్కన పడేసి ఎలా హడావుడిగా రెడీ అవుతున్నాడు చూడండి. రండి మీరు కూడా చూద్దాం పదండి.
అబ్బో.
ఏమే, నా సాక్స్ ఒకటే ఇచ్చావు, స్టేషన్కి వెళ్ళాలి కదా, లేట్ అవుతుంది, తొందరగా ఇవ్వు.
అక్కర్లేదు, క్యాబ్ బుక్ చేశాను, తను వచ్చేస్తుంది. మీరు చాలా బిజీ కదా, మీ పనులు చూసుకోండి. ఆ మబ్బు మోహంలో వెలుగు చూశాక కూడానా?
అవునా?
1 2 3 వెళ్ళండి.
1 2 3 4 5. ఓహో, ఇటు నుంచి 1 2 3యా?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?